ఈ మధ్యకాలంలో తెలంగాణ రాష్ట్రంలో అన్ని రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో ఫుడ్ పాయిజన్ అనుకోండి, జ్వరాలు వచ్చిన సందర్భంలో నెగ్లిజెన్స్ వల్ల సీరియస్ అవుతున్న సందర్భాలు చాలామంది ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సందర్భంలో వందల మంది మరి రెసిడెన్స్ స్కూల్లో చదివే బాలబాలికలు చనిపోతున్న సందర్భాలు. అందులో భాగంగా మంచిర్యాల ఏదైతే ఎస్టీ రెసిడెన్స్ స్కూళ్ళలో స్కూల్ మంచిర్యాలలో 3 రోజుల క్రితం ఇద్దరు అక్క చెల్లెలకు జ్వరం వచ్చేది. ఒక అమ్మాయి పేరేమో రేవతి, తరుణ్, ఇద్దరి అమ్మాయిలు 6th and 8th. అయితే జ్వరం వచ్చిన సందర్భంలో వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫామ్ చేశారు. ఆఫ్టర్ 3 డేస్ తండ్రి వచ్చి పట్టుకపోతుంటే మందమర్రి పోయేలోగా ఆమె కుప్పకూలి పోయిన సందర్భం. మళ్ళీ ఇమీడియట్గా మంచిర్యాల హాస్పిటల్లో జాయిన్ కావడం జరిగింది. మంచిర్యాల హాస్పిటల్లో జాయిన్ కావడం, గతంలో కూడా 1 ఇయర్ బ్యాక్ ఇదే రెసిడెన్స్ స్కూల్లో ఆనాడు కూడా ఫుడ్ పాయిజన్ అయ్యి చాలామంది మరి హాస్పిటల్ అడ్మిట్ కావడం జరిగింది. మరి పూర్తి నిర్లక్ష్యం జరుగుతుంది. ఈరోజు ఖచ్చితంగా ప్రభుత్వం అనుకోండి, మెడికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మరి జిల్లా అడ్మినిస్ట్రేషన్ కూడా ఇలాంటి రెసిడెన్స్ స్కూల్లో ప్రత్యేక నిఘా పెట్టి కాస్త ఆరోగ్యం బాగలేదు ఇమ్మీడియట్గా మనం హాస్పిటల్ రెఫర్ చేయాల్సిన బాధ్యత ఇలా హాస్టల్ అధికారులపై ఉంది. దానికి తోడు మెడికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో, దాని కాదు దానికి తోడు డిస్ట్రిక్ట్ హెడ్ మన హెడ్ ఆఫీసర్స్ కూడా ఈ శ్రద్ధ చూపెట్టుకోవాలి. ఇప్పటికీ అమ్మాయి అంటే చిన్న అమ్మాయి మటుకు 6 అమ్మాయి ఇంకా కొంచెం అనారోగ్యంగా ఉంది. ఇది ప్రభుత్వ నిర్లక్ష్యానికి కారణమవుతుంది. మా ఉద్దేశం వల్ల మా గతంలో చాలా జాగాలు జరుగుతున్నాయి కాబట్టి చాలా జాగాల్లో రాష్ట్రంలో ఇవాళనే రాష్ట్రంలో 3-4 జాగాలు ఇస్తుంటే ఫుడ్ పాయిజన్ అయిన సందర్భాలు, తర్వాత జ్వరం వచ్చి 2-3 రోజుల తర్వాత ఇన్ఫార్మ్ చేసే వాళ్ళు ఇబ్బంది కలుగుతుంది. ఎప్పుడైతే జ్వరం వచ్చి ఇమ్మీడియట్గా ఇన్ఫార్మ్ చేయాల్సిన బాధ్యత మరి ఆ స్కూల్ యాజమాన్యం, స్కూల్లో మరి యాజమాన్యంపై ఉంది, వాళ్ళు మన వాళ్ళ అధికారిపై ఉంటుంది. మరి ఈ సందర్భంలో ముందు జాగ్రత్తగా ఇలాంటి పిల్లలకు ఏ కాస్త జ్వరం వచ్చినా ఇమ్మీడియట్గా దగ్గరనే ఇక్కడ హాస్పిటల్ అడ్మిట్ చేయాలి. వాళ్ళ ఆరోగ్యం చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఇది ఒక దిక్కు ప్రభుత్వం, మరో దిక్కు జిల్లా యంత్రాంగం, మరో దిక్కు రెసిడెన్స్ హాస్టల్ సంబంధించిన అధికారి కూడా ప్రత్యేక శ్రద్ధ చూపెట్టాలని మరి ఈ సందర్భంలో మేము చెప్పడం జరుగుతుంది.